సంక్షేమం కోసం వాళ్లకు రైతు బంధుగా కిసాన్ సమ్మాన్ యోజన ఇస్తూ, ఎరువులకు సబ్సిడీ ఇస్తూ రైతులను ఆదుకుంటున్న ప్రభుత్వం ఏది అంటే బీజేపీ ప్రభుత్వం, వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మహిళలు సంక్షేమం కోసం వాళ్ళు రాజకీయంగా ఎదగాలి అని చట్టసభల్లో 33% రిజర్వేషన్ ఇస్తూ, దాంతో పాటుగా మహిళా సంఘాల్లో రుణాలు ఇస్తూ వారి ఆర్థిక పురోభివృద్ధికి పాటుపడుతున్నటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ, వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మరి పేద బలహీన బడుగు వర్గాలకి ఆర్థికంగా చేయూతనిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వృత్తిరీత్యా పిఎంఈజీపీ ఇట్లాంటి రుణాలు, రాయితీతో కూడిన రుణాలు అన్ని వర్గాలకు అందజేస్తూ వాళ్ళ సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ, వ్యక్తి నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక మహోన్నతమైన శక్తి. మరి ఆ మహోన్నతమైన శక్తి ఒకవైపు, ఆ మహోన్నతమైన శక్తి నుంచి రగిలే కాంతి పుంజంలా, గర్జించే సింహంలా నిలుచొని ఉన్నారు. పసుపు బోర్డు తెస్తా అని మాట ఇచ్చి మడమ తప్పకుండా మనకు ఇందూర్ పార్లమెంట్ సెగ్మెంట్ కి పసుపు బోర్డు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అరవింద్ అన్న గారు ఉన్నారు ఆ వైపు. మరి ఇటువైపు చూస్తే సుదీర్ఘ రాజకీయ చరిత్ర అంటూ ఏ పదవులైనా నాకే కావాలంటూ, ఒక పదవి ఉన్నా కూడా అన్ని నాకే కావాలంటూ, కనీసం మనం నిల్చున్న ఇక్కడ ఈ చౌరస్తాలో ఈ లైట్ పెట్టింది కానీ, ఈ లైట్లన్నీ సెంట్రల్ లైట్లు పెట్టింది కానీ, చైర్మన్ గా ఉన్న నేను గాని 45 సంవత్సరాల నుంచి కనీసం ఈ రోడ్డు విస్తరణ కూడా చేయలేని వ్యక్తి. మరి రైతు బిడ్డనని తనకు తను చెప్పుకుంటూ 500 బోనస్ పక్కన పెడితే అది కాదు కదా, కనీసం జగిత్యాల నియోజకవర్గంలో కట్టింగ్లు లేకుండా కొనని పరిస్థితి ఇప్పుడు కనిపిస్తా ఉంది. దానికి కారణమైన వ్యక్తి మరి అందరి ఇటు చెరుకు రైతులను మరచిపోయి వాళ్ళ నాశనానికి కారణమైన వ్యక్తి, మ్యాంగో రైతులను విస్మరించి వాళ్ళ నాశనానికి కారణమైనటువంటి వ్యక్తి, పసుపు రైతులకు వారి నాశనానికి కారణమైనటువంటి వ్యక్తి, ఎక్కడికక్కడ కూడా కమిషన్లు, ఇసుక దందాలను ప్రోత్సహిస్తూ, ఎక్కడికక్కడ కూడా అవినీతిని ఇక్కడ ఇక్కడ ప్రోత్సహిస్తూ ఏమాత్రం అభివృద్ధి చెందకుండా, పక్కనున్న కరీంనగర్ ఎట్లుంది, ఇది ఎట్లుంది, పక్కనున్న కోరుట్ల పెట్టెలు ఎట్లుంది, ఇది ఎట్లుంది, సొంత నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసుకోకుండా కనీసం తన లైఫ్ టైంలో రాజకీయ జీవితం మొత్తంలో కూడా ఏ ఒక్క మార్కు కూడా తను చేసిన పని లేని ఒక వ్యక్తి ఒకవైపు నిల్చొని ఉన్నారు. మరి ఎవరిని చూస్తారు మీరు? ఎవరికి ఓటేస్తారు మీరు? దయచేసి ప్రజలందరూ కూడా మరొక్కసారి ఆలోచించండి, మరొక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఆ వ్యక్తి ఒకసారి కరీంనగర్ లో ఎంపీగా ఓడిపోయినా కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి పిలిచి మంత్రి పదవి ఇచ్చిండ్రు. మరి ఇప్పుడు కూడా గదే జరుగుతది. ఆ ఎమ్మెల్సీ పదవి ఉన్నా ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, ఎంపీగా పోటీ చేసిండు, మళ్ళీ ఓడిపోయినా కూడా మంత్రి పదవి వస్తది. అది తీసుకునే వ్యక్తి ఆ వ్యక్తి ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. మరి దయచేసి అమ్మ, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, వదినమ్మ, చిన్నమ్మ, చిన్నాన్న, పెదనాన్న, పెద్దమ్మ, మా అవ్వలు, తల్లులు అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. దేశం కోసం, ధర్మం కోసం, మన భద్రత కోసం, మన భావి పౌరుల భవిష్యత్తు కోసం అక్కడ నరేంద్ర మోదీ గారు ఉండాల్సిందే. ఇక్కడ మన అరవింద్ అన్న మరి అత్యధికంగా కూడా మన పట్టణానికి అమృత్ నిధులు తీసుకొని వచ్చి మన పట్టణాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా, మీకు అండగా ఉంటా, మీ బిడ్డగా ఉంటా, దీవించండి మీ ముందుకు వచ్చిండ్రు. మరి అందరూ కూడా తల్లులారా ఒక్కసారి చేతులెత్తి అన్నకు మీ చప్పట్లతో ఆశీర్వాదాలు అందించాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. గౌరవ ఇందూరు ముద్దుబిడ్డ మన గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారికి జగిత్యాల తరఫున స్వాగతం, సుస్వాగతం. ఫైర్ బ్రాండ్ మన ఆర్మూర్ ఎమ్మెల్యే గారు పైడి రాకేష్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. వేదిక పై ఉన్న శ్రావణి గారు, తిరుపతి రెడ్డి గారు, తిరుపతి గారు, మన అసెంబ్లీ గారు మదన్ గారు, వేదిక పై ఉన్న పెద్దలందరికీ, నా తోటి కార్యకర్త సోదరి సోదరీమణులందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రచారంలో భాగంగా అన్నపూర్ణ చౌరస్తాలో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన ముఖ్య అతిథి మన పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారు, రాకేష్ అన్న గారు రావడం జరిగింది. వారికి మరోసారి స్వాగతం పలుకుతున్నాను. పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు. ఈరోజు మీకు తెలుసు ప్రియతమ ప్రధానమంత్రి గారు ఏమేం చేస్తున్నారు. గతంలో కరోనా వచ్చింది, ఎంతో మంది బాధపడ్డారు. తిందామంటే తిండికి లేని పేద రైతులు, పేదవాళ్ళు ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. ఆ రోజు ఉచిత రేషన్ స్టార్ట్ చేసిండంటే మన రాబోయే 5 సంవత్సరాల దాకా మీకు ఉచిత రేషన్ ఇస్తున్నాడు. ఆ రోజు టీకా, కరోనా టీకా మన శాస్త్రజ్ఞులు కనుగొన్న తర్వాత ప్రతి ఒక్కరు 2 టీకాలు ఇవ్వడం జరిగింది. అది కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. దయచేసి సోదరి సోదరుల ఆలోచించండి. నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి కావాలా, ఈ కంపు కొట్టే కాంగ్రెస్ పార్టీ కావాలా? మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడ దొరికితే అక్కడ బాంబులు వెళ్తూనే ఉండే, డామ్ డామ్ డామ్. మోడీ గారు వచ్చిన తర్వాత ఒక్క బాంబు అన్న ఎక్కడన్నా వెళ్ళిందా? ఒక్కసారి ఆలోచించాలి. అక్క చెల్లెలు, అన్నలు, తమ్ములు అందరూ దయచేసి మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తుపై మీరు దయచేసి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి పెద్ద ఎత్తున మన అరవింద్ అన్నని గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను. సమయం ఎక్కువ లేనందున ఇప్పుడు మన పెద్దలు పైడి రాకేష్ రెడ్డి గారిని, ఆర్మూర్ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
తినచ్చిండ్రా, తినకచ్చిండ్రా? తినత్తే కొద్దిగా ఎక్కువసేపు మాట్లాడతాం, తినకత్తే కొద్దిగా. జై శ్రీరామ్. మీరు ఇట్లా చేతులు లేకపోతే జై రహీం అంటాడు ఇంకొక మీరు, లేకపోతే అల్లా అక్బర్. జై శ్రీరామ్. రెండు చేతులు మళ్ళీ ఒకసారి జై శ్రీరామ్. అమ్మ, ఈ చేతులు లేవడితేనే ఐక్యమత్యం మొదలవుతుంది. కాబట్టి చేతులు లేవటం కూడా నేర్చుకోండి, లేకపోతే మళ్ళా శ్రీరాముకు బదులు రహీం అనిపిస్తారు. అది మీరు ఆలోచించుకోండి. ఓకే, ఈ ఎన్నికల సంగ్రామం జగిత్యాలలో ఇంతకుముందు కూడా వచ్చాను. అప్పుడే స్వాగతం పలికిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మరియు వేదిక మీద ఉన్న సోదరుడు ధర్మపురి అరవింద్ గారు కావచ్చు, సోదరి శ్రావణమ్మ కావచ్చు, సత్యనారాయణ కావచ్చు, మిగతా పెద్దలు, తిరుపతి వీళ్ళందరూ కావచ్చు, అండ్ భారతీయ జనతా పార్టీ సైన్యం ఇప్పుడు ఇలా అన్నారు. ఆఖరి ఎన్నికలు, ఆఖరి ఎన్నికలు అనుకుంటా 6 సార్లు ఓడిపోయినోడికి అచ్చుడచ్చుడే బుల్లెట్ దించిన వాళ్ళు మాకేంది అసలు అర్థమవుతుందా? అసలు అచ్చినం ఎప్పుడు వచ్చినామని కాదు, ఎప్పుడు దిగిందా లేదా బుల్లెట్ అనేది ఇంపార్టెంట్. ఆఖరి ఎన్నికలు, ఆఖరి ఎన్నికలు అంటే ఓడుకుంటుంటారు పాపం పెద్ద ఆయన. కాబట్టి దయచేసి ఈ ఎన్నికలు ఒక్కటి రెండు మూడు మాటలు చెప్తాను. ఇది నిర్ణయించుకోవాల్సిన సమయం, మళ్ళీ కోల్పోతే తిరిగి పొందలేనిది. ముఖ్యంగా జగిత్యాల పట్టణం వర్తిస్తుంది ఇది. జగిత్యాల కంపల్సరీ. ఎందుకంటే ఇక ఇప్పుడు వీళ్ళకి వచ్చినాయి అవన్నీ 2500, 2500 వచ్చినాయమ్మా. మొన్న 5 ఏళ్ల కింద ఓటేసారు కదా కాంగ్రెస్ కు, రాలే? వచ్చినాయి లేవా? ఇవన్నీ ఇందిరమ్మ ఇల్లేనా? అవేనా? అవేనా? రుణమాఫీ వచ్చిందా? అదే 420 వాగ్దానాలు చేసి 420 ముఖ్యమంత్రి, అబద్ధాల కోరు, అవినీతి పరుడు, అహంకారి అనుముల రేవంత్ రెడ్డి. చెప్పు, నీకు దమ్ముంటే. చెప్తున్నావు కదా, ఊరూరు తిరిగి హెలికాప్టర్ ఎక్కి ఒక్క రేషన్ కార్డు అని ఇచ్చిన ఆడబిడ్డలకు ఇచ్చిన రమ్మాయి 5 నెలలు ఒక్క రేషన్ కార్డు, ఒక్క పెన్షన్, ఒక్క ఇల్లు, ఒక్క రుణమాఫీ, ఒక్క అడ్ల గింజలకు 500 రూపాయలు ఇచ్చిండ్రా? మరి ఏం సమాధానం చెప్తారా సన్నాసులారా? సత్తా లేని సన్నాసులు, సేవలేని వేల కోట్లు దోసింది దోసి, బెదిరించిన బెదిరించి బేగంపేటకి వెళ్ళి ఫ్లైట్లలో పంపుతారా ఢిల్లీకి, ఢిల్లీ సుల్తాన్లకు పంపుతారు. ఒకటమ్మా, అభివృద్ధి ఒకవైపు. ఈ రోజు నిన్న స్ట్రీట్ లైట్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, సోదరుడు చెప్పినట్టు రేషన్ కావచ్చు, వైకుంఠ ధామాలు కావచ్చు, ఈరోజు ఆడబిడ్డలకు శౌచాలయాలు కావచ్చు, కరోనా వ్యాక్సిన్స్ కావచ్చు, ఈరోజు దేశంలో హిందువుల గౌరవం కావచ్చు. ఇంకా కొన్ని రోజులైతే అట్లా కూర్చుంటారు, అయితే ఇట్లనే కూర్చుంటారు, అయితే బురక వేసుకుని కూర్చుంటారు. ఈ జగిత్యాల ముఖ్యంగా మీకు ఒక్క సంఘటన చెప్తా, అభివృద్ధి గురించి సోదరుడు చెప్తా, నేను ధర్మం గురించి చెప్తా. ధర్మం ఉంటే మనం ఉంటాం, అన్ని ఉన్న తర్వాత ధర్మం లేదనుకో, అవన్నీ ఉన్నా ఒక లెక్కనే, లేకున్నా ఒక లెక్కనే. ఇప్పుడు 10,000 ఇచ్చినామంటే ఒక ఏమిరా అంటే పడడు కదా. అన్ని ఉన్న తర్వాత కూడా అనుభవించడానికి దేశం ఉండాలి. ఒక్క ఉదాహరణ చెప్తా, జగిత్యాలకు రేపు ఏం జరుగుతుందో. 1990లో జనవరి 18 నాడు కశ్మీర్లో, ఒకప్పుడు కశ్మీర్లో ముస్లిమ్స్ లేరు. ఒకడు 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 జగిత్యాలలో ఎట్లా వచ్చిండ్రో, ఒకడు పోయి 10 అయినరు, 10 పోయి 100 అయినరు, 100 పోయి 1000 అయినరు, 1000 పోయి లక్ష అయినరు, లక్ష పోయి 10 లక్షలు జగిత్యాలలో ఎట్లయినరు. కశ్మీర్లో కూడా సప్పుడు ఆగండమ్మా, వినండి, కొంచెం వినండి. ఒక్కడు పోయి లక్షల కొద్ది ఎట్లా అవుతున్నారు. కశ్మీర్ కూడా అట్లా అయినరు. లాస్ట్కి ఒకటే చెప్పిండ్రు, 1990 జనవరి 18 చరిత్రలో చదువుకున్నప్పుడు చెప్పిండ్రు, హిందువులంతా కశ్మీర్ వదిలి వెళ్ళిపోవాలి, హిందువులంతా కశ్మీరు వదిలి వెళ్ళిపోవాలి. 24 గంటల గడువు. 11,000 మసీదులకి ఒకటే ఒకటి ఉంటే మతం మారుండి, కల్మా చదువుండి, లేకపోతే కశ్మీర్ బదులు. అందరు పిచ్చోళ్ళు అనుకున్నారు. ఏమైంది ఎన్నెళ్ళు ఎందుకు ఇట్లా మైకులలో వస్తున్నారు అనుకున్నారు. పొద్దుగల లేచినకి 2000 శవాలు కట్ట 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 సత్యంలో 2000 మంది. మళ్ళా స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చారు, మళ్ళా 2 రోజులు డిస్కౌంట్ ఇచ్చారు. ఏమని? ఇప్పుడు మీరు కాదు, మీరు మాత్రమే వెళ్ళాలి, మీ భార్యలని మీ కూతుర్లని కాశ్మీర్లోనే వదిలిపోవాలి మా గురించి, వాళ్ళు మా సంతానం కావాలి. అది రేపు జగిత్యాలలో జరగబోయే చరిత్ర. ఎవడు ఐక్యమత్యం ఒక్కటే హిందువులను కాపాడుతుంది. మనం ఏ జాతిని కూడా విధించము, మనం ప్రేమిస్తాము, ఇతర మతస్థులను ప్రేమిస్తాము. కానీ కాంగ్రెస్ వాడు రెచ్చగొడుతున్నాడు, ఎప్పుడెప్పుడు హిందువులను చంపాలా, ఎప్పుడెప్పుడు దేశంలో నిర్మూలన చేయాలా, దేశాన్ని చీల్చిన నేడు, దేశాన్ని నమ్మింది ఇందిరమ్మ, దేశాన్ని అల్లకల్లోలం చేసినాడు రాజీవ్ గాంధీ, దేశాన్ని అవినీతి చేసింది సోనియమ్మ. ఎవరి సోనియమ్మ? మనకేం సంబంధం సోనియమ్మకు? ఏం సంబంధం? పరాయి దేశస్తురాలు, పౌరసత్వం తీసుకున్నది, పాస్పోర్ట్ తీసుకున్నది, హిందువుల మీద పగబట్టారు.
మన రక్తం కానీ మన రక్తం అయితే మన దేశం గురించి నరేంద్ర మోడీ దైవ స్వరూపుడు, కలియుగ దైవం. 500 ఏళ్ళ సంవత్సరాల నుంచి ఏడుస్తున్నాం. మా రాముడు ఎవడు బాబర్ గాడు డాబర్ గాడు కూలగొడితే 500 సంవత్సరాలు, 516 సంవత్సరాలు. ఆ రోజు గుడి కూలిన రోజు 1,40,000 మంది వచ్చారు. మా రాముడు, మా రాముడు, మా రాముడు అనుకుంటా ఇటుక ఇటుకకు ఇటుక ఇటుకకు ఒక హిందూ బిడ్డ వస్తే ఏ మా కొడుకు జాలి రాలేదు, ఏ విదేశీ జాలి రాలేదు, ఏ హిందువులు కూడా సహకరించలేదు. 500 ఏళ్ళు కన్నీళ్లు కన్నీళ్లు కన్నీళ్లు. కాంగ్రెస్ వాళ్ళు 60 ఏళ్ళు టెంటర్లు వస్తారా దేవుని. మీరు ఆరా హిందువుల ధర్మం మాట్లాడేది? మీరు టెంటర్లో పెడితే కలియుగ దైవం, ఆరాధ్య దైవం హిందువులకు బతుకున్నామంటే ఈరోజు కరోనా వ్యాక్సిన్ ఇచ్చిన దేవుడు సుప్రీంకోర్టు మెట్లెక్కి న్యాయ దేవతను వేడుకొని అది సుప్రీంకోర్టు తీర్పిస్తే ఇటుక ఇటుకను వేసాడు. ఇటుక ఇటుకను వేసి రాముడు గుడి కడితే ఆ ఇన్విటేషన్ లియతందుకోతే సోనియమ్మకు, ఆ రాహుల్ ఖాన్కు, ఈ రేవంత్ ఖాన్కు 22 మంది ఒక్కడికి కూడా దయ రాలేదు. వీళ్ళు దేశమంటే ఇష్టం లేదు, రాముడంటే ఇష్టం లేదు, హిందువులంటే ఇష్టం లేదు. అడుగడుగున అవమానాల పాలు. ఎక్కడికి పోయి బతుకుతారు? ఎవరు రమ్మంటాడు? ఎవరు తీసుకుంటాడు మిమ్మల్ని? ఏ దేశంలో ఉంటారు? 150 దేశాలు క్రిస్టియన్స్ కు, 50 దేశాలు ముస్లిమ్స్ కు, ఉన్నది ఒకే ఒక దేశం, ఒకే ఒక జగిత్యాల. ఈ జగిత్యాలకు ఏడ బతుకుతారు? కొన్ని కొన్ని ప్లాట్లు, ఆడొకటి ఈడొకటి, ఆ ఊరవతల ఈ ఊరవతల, మెడికల్ దగ్గర ఒక్కడు, పట్నంలో ఒకడు, కరీంనగర్లో ఒకడు. ఈ ప్లాట్ ఇంత సామానుడికి పన్నె దుకాణం ఇచ్చుకొని ఉత్తరం కూడా రాష్ట్రాలు. ఈ కాంగ్రెస్ మళ్ళొస్తే ప్రధానమంత్రి చెప్పినట్టు మీ వాడు రాహుల్ గాంధీ చెప్పినట్టు ప్రతి లక్ష ఇస్తాడు, ప్రతి రూపాయి బయటికి తీస్తాడు. అప్పుడు దిక్కున్నాయి. ఏం చేసుకుంటారు? ప్రాణాలు పోతున్నాయి, మానాలు పోతున్నాయి, అన్ని జరిగిన తర్వాత బతుకున్నా ఈ దేశం ఎడవడం. కాబట్టి ఇవన్నీ ధర్మం కూడా ఉండాల. ఎవరు ఎవరికి ఎవరు రాడు, కొత్త ఎవరు రాడు, తిడితే ఎవరు రాడు, ఏడిస్తే ఎవరు దూరడు, సస్తే ఎవరు రాడు. కాబట్టి దయచేసి జగిత్యాలకు ముఖ్యంగా చెప్తున్నా, ఇంకా రకరకాలుగా ఈ 420 ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి గురించి అంత తక్కువ మాట్లాడుతుంటా. ఏం చేస్తారు? కళ్ళు కనబడను, కళ్ళు మారలేను, చెవులు వినబడను, కాళ్ళు ఏం చేస్తారు పార్లమెంట్ లో? మన హిందూ ధర్మం నుంచి కొట్లాడే బిడ్డలు కావాలా? ధర్మం ఉంటేనే అన్ని ఉంటాయి, ధర్మం ఉంటేనే దేశం ఉంటది. జాతీయ రహదారులు ఉంటాయి, రైల్వే లైన్లు ఉంటాయి, ఎయిర్పోర్ట్లు ఉంటాయి, వందే భారత్ ట్రైన్లు ఉంటాయి, శ్రీరామచంద్రుడు ఉంటాడు, ఆడబిడ్డలకు రక్షణ ఉంటది. పొడుస్తున్నాడు ఒక్కడొక్కడు. నిన్నగాక మొన్న బెంగళూరులో ఈ కాంగ్రెస్ వాళ్ళకు చెప్తున్నా, ఎవరు పొడిచింది? మీ కాంగ్రెస్ కౌన్సిలర్ బిడ్డనే పొడిచాడు. 9 కోట్లు పొడిచాడు ఫయాజ్ గారు. 1 1 1. అందాల బొమ్మ బంగారు తల్లి, కోట్లు పోతే కొనుక్కుంటే రాని తల్లి. రేపు తెల్లారి ఒక్కడు కూడా రాలే, చచ్చిపోతే బిడ్డ. మళ్ళా పోయింది మేమే. భారతీయ జనతా పార్టీ ఒక్కటే ఈ హిందువులకు రక్షణ, ఈ ఆడబిడ్డలకు రక్షణ. ఒక్కసారి చూడండి. దయచేసి మనం ఐక్యమత్యం ఉంటేనే బతకగలుగుతాం. సింహం కూడా ఒంటరి ఉంటే అడవి కుక్కలు కూడా వేటాడుతాయి, అడవి కుక్కలు కూడా వేటాడతాయి. ఈ జగిత్యాల మీకు మరణ శాసనం రాస్తుంది, మరణ శాసనం రాస్తుంది జగిత్యాలలో. ఈ పిఎఫ్ఐలు కావచ్చు, ఈ జీవన్ రెడ్డి లాంటి వ్యక్తులు కావచ్చు, బహిరంగంగా రోహింగ్యా ముస్లిం మద్దతు ఇస్తాడు. ఇంకా సరిపోతలేరా? ఇంకా దండిపించుకుంటారా? ఇంకా లవ్ జిహాదులు చేయించుకుంటారా? అమ్మాయిలను ఎత్తుకోయించుకుంటారా? రోజుకొకరు వస్తున్నాడు. మా బిడ్డను ఎత్తుకపోయినాడు, మా బిడ్డను సలీంగా ఎత్తుకపోయాడు, మా బిడ్డను రహింగా ఎత్తుకపోయాడు. ఎందుకు ఎత్తుకపోయారు? దమ్ము తెచ్చింది, సేవ తెచ్చింది, అన్ని తెచ్చినాయి. ఇదా హిందూ ధర్మం. ఒక్కసారి ఉంచుకోండి. ఎవరిని కొట్టకు, నేను కొట్టకుండా చూసుకో. ఎవరిని తిట్టకు, నేను తిట్టకుండా చూసుకో. ఏం చేసుకుంటారు? రేపు తెల్లారన్ని పోయిన తర్వాత బిడ్డల భవిష్యత్తు లేని తర్వాత మర్చిపోయారు. బతుకమ్మలు ఆడించారు కొడుకులు. ఇదే రజాకారులు బట్టలు ఇప్పిండ్రు, భర్తలను చంపిండ్రు, తిరుగుల అగ్గి గుండెం గీసి నగ్నంగా బతుకమ్మలు ఆడిపించిన కొడుకులు. వాళ్ళ రూపమే ఈ కాంగ్రెస్ నా కొడుకులు. రజాకారులకు మరో రూపమే ఈ కాంగ్రెస్. కాబట్టి దయచేసి మనం బతకాలన్నా, అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలన్నా ఈ జగిత్యాల వంటి పట్టణంలో మీకు మరీ మరీ చెప్తున్నా, మేము ఉంటాము ఉండము ఇంకా వదిలేయండి, కానీ జగిత్యాలు ఉండాలా, జగిత్యాలు ఉండాలా. మేము చిన్నప్పటి నుంచి చూసిన జగిత్యాలు ఉండాలా, మేము చిన్నప్పటి నుంచి చూసిన ధర్మపురి ఉండాలా, మేము చిన్నప్పటి నుంచి చూసిన వేములవాడ ఉండాలా. కాళ్ళు మొక్కి అడుగుతున్నా, కన్న తల్లిలాగా అడుగుతున్నా, మీరే మా ఆయుష్, మీరే మా ధైర్యం. మీరు లేకపోతే ఎటు పోతాం మేము? మీరే లేకపోతే మేము ఎట్లా కాపాడుతాం మీ బిడ్డలని? మీరు ఆయుష్ పోతేనే మేము ఈ గొంతులకు ఆయుష్ పోతేనే కొట్లాడుతాం. ఎట్లా కొట్లాడుతున్నాం? ధర్మం గురించి కొట్లాడుతున్నాం, గుడి గురించి కొట్లాడుతున్నాం, రాముడి గురించి కొట్లాడుతున్నాం. ఇది దేశ ద్రోహులకు, దేశభక్తులకు జరిగే పోరాటం. మీరు జగిత్యాల అనుకుంటున్నారచ్చు, మీ దాకా రాలేదని. కాశ్మీర్లో హిందువులు తప్పితే కాశ్మీర్ హిందువులు అన్నారు, కేరళలో హిందువులు తప్పితే కేరళ హిందువులు అన్నారు, రేపు మిమ్మల్ని కూడా అంటారు. జగిత్యాల హిందువులు తప్పితే జగిత్యాల హిందువులు అంటారు, కోరుట్లో తప్పితే కోరుట్లు అంటారు. ఒంటరిగా ఐక్యమత్యం లేని వాళ్ళు మనం చంపుతూనే ఉంటారు, అవమానాలు పాలు చేస్తూనే ఉంటారు. రాహుల్ ఖాన్, రేవంత్ ఖాన్ మనల్ని పగబట్టిన కొడుకులు, మన ఉంచని దేశంలో. కాబట్టి నేను దయచేసి అమ్మా, ఒక్కసారి నేను చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉంటే నేను దేనికైనా సిద్ధం, జగిత్యాలనే ఉంటా. ఒక్క మాట తప్పైంది నేను మాట్లాడింది. మన బిడ్డల మీద అత్యాచారాలు, మన బిడ్డల మీద అఘాయిత్యాలు, జై శ్రీరామ్ అని పేరు పెడుతున్నారమ్మా.
జై శ్రీరామ్ పెడుతున్నారు. జై శ్రీరామ్. ఎవడొస్తాడమ్మా, ఎవడొస్తాడు? 20 ఏళ్ళ బిడ్డను ఉరిపెడుతున్నారమ్మా నడి బజార్న. జై శ్రీరామ్ అంటే కోచ్ మసీదులో వచ్చి కోరుతున్నారమ్మా. ఒక్కనన్న మనం తిట్టినామా? ఒక్కనన్న కొట్టినామా? ఒక్కనన్న తిట్టినామా? కానీ ఎందుకు? ఇది ప్రేమగల దేశం, ఇది ప్రేమగల ధర్మం. ఇది కాబట్టి దయచేసి ఒక్కసారి చెప్తున్నా, చివరిగా మీ భవిష్యత్తులో మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఒకటే ఒకటమ్మా ఈ దేశంలో ఉన్నది. ఈ దేశంలో ఉన్నది హిందువుల గురించి ఐక్యమత్యం ఉన్నది. హిందువుల కాదు, అందరి గురించి ఈ దేశం. కరోనా వ్యాక్సిన్ ఇస్తే ముస్లింస్కి ఇచ్చాము, హిందువులకు ఇచ్చాం. బియ్యం ఇస్తే హిందువులకు ముస్లింకి ఇచ్చాము, ఇల్లు ఇస్తే హిందువులకు ముస్లింస్కి ఇచ్చాము. కానీ అడుగు అడుగున అవమానపాలు చేస్తున్న ఈ కాంగ్రెస్ మీరు మళ్ళా పోసి పాముకు పాము పోస్తే మమ్మల్ని పానాలు తీస్తుంది. మేము మిమ్మల్ని కాపాడుకున్నందుకంటే మీరు కాంగ్రెస్ వాళ్ళు కోట్లేస్తారు, మమ్మల్ని చంపడాలు కోట్లేస్తారు, మిమ్మల్ని చంపడాలు కోట్లేస్తారు, మీ బిడ్డలను చంపడం కోట్లేస్తారు, మీ బిడ్డలను అవమానపాలు చేసి ఓట్లేస్తారు. కాబట్టి ఎవడు రాడు, ఎవడు ఓడు మన గురించి ఒక్కని చెప్తున్నానమ్మా. ఇది రామ మందిరానికి కాంగ్రెస్ ప్రతి ఒక్కదానికి అంటాం. రామ మందిరం కడతామంటే నల్లపడేసి తిరుగుతారు రాహుల్ గాంధీ. గుడి ఓపెన్ కూడా రాడు. మన అక్షంతలంటే ఇంకో తాగుబోతాడు ఒకడు కేసీఆర్. అక్షంతలంటే ఏమంటాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. మన అక్షంతలంటే అవమానం, మన రాముడు అంటే అవమానం, మన దేవుడు అంటే నిన్న ఆగమని ఎవరు అంటాడు, మీ రాముడిని చిన్న, రాముడిని చిన్నానా, సీతమ్మని చిన్నమ్మని అంటాడు. ప్రతి ఒక్కరికి చులకనైన. కాబట్టి దయచేసి తింటాము, ఉంటాము, ఒకరోజు వెనుక ముందైనా అన్ని చేసుకుంటాము. పెన్షన్లు కావచ్చు, రేషన్ కావచ్చు, ఈరోజు శాసనసభ్యులుగా ఇట్లా తిప్పుతాం తెలంగాణ అసెంబ్లీని. ఎవడు జగిత్యాల సొమ్ము జగిత్యాల కట్టిస్తాం. నా చెల్లె శ్రావణ్ ఉంది, ఆ అన్నకు ఎమ్మెల్యే ఉన్నా రండి, 8 రూపాయలు తీసుకుంటారా, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కావాలా, మీ ప్రతి సమస్య మీద నిలబడి కొట్లాడుతా ఉత్తర తెలంగాణ బిడ్డగా దక్షిణ తెలంగాణ గల్లగట్టి అడుగుతా. ఎవరెవరు ఉత్తర తెలంగాణ మనది, మనకు రావాల్సిన హక్కు అవసరమైతే కాలర్ బట్టి అడుగుతా. తెలంగాణ అసెంబ్లీ ముంగట ఏ ప్రాణ త్యాగానికైనా సిద్ధం. మన హక్కులు మన వాటలు మనం పంచుకుందాం. దీంతో పాటు ఒక్కసారమ్మా మీకు అందరికీ కాళ్ళు మొక్కి చెప్తున్నా, మళ్ళా నాకు 20 ఏళ్ళ తర్వాత, మేము 20 ఏళ్ళ తర్వాత వస్తే ఈ బురకలు మేము చూడలేమమ్మా, ఈ జగిత్యాలకు రాలేము, బతకలేము, సాధారణ వస్తాం, ఈ దేశం వదిలిపెట్టుకుని పోరాటాలు చేస్తాం. కానీ మీ మౌనం, మీ అమాయకత్వం ఆ కాంగ్రెస్ కొడుకులకు బలమై కూర్చున్నది. వారి బలమే మా బలహీనత. మా చెల్లెళ్ళు, మా తల్లులు, మా బిడ్డలు, మా అక్కలు మీరే కొడుకులు బలమైనరు. కాబట్టి ఒక్కసారి చెప్తున్నామ్మా, జరిగే ఎలక్షన్లు 4 రోజుల తర్వాత జరిగేది నరేంద్ర మోడీ గారమ్మా. ఆయన ఉంటే అన్నీ ఉంటాయి, ఆయన లేకపోతే ఏముండదు. ప్రపంచంలో పగబట్టింది నరేంద్ర మోడీ మీద.
కాబట్టి దయచేసి మళ్ళొక్కసారి అడుగుతున్నానమ్మా, మీ బిడ్డలుగా, మీ అన్నదమ్ములుగా 13వ తారీఖు జరిగే ఎలక్షన్లలో లేపండి. ఆ రోజు ఏం చెప్తారు ఇళ్ళల్లా? వాళ్ళు తుర్కోళ్ళు ఈ నుంచి మెట్పల్లి దాకా క్యూలు కడుతున్నారు, ఈ నుంచి రామడుగు దాకా లైన్లు కడుతున్నారు, ఈ నుంచి ఎందుకు కానత్తలేరు పోలింగ్ బూత్లల్లా? పొద్దుగల లేవండి, ఒకరోజు ఉపవాసం అనుకోండి, ఒకరోజు శుక్రవారం పోతా అనుకోండి, ఏ 2 గంటలు ఏమవుతుంది? మీ బిడ్డల భవిష్యత్తు, మీ దేశ భవిష్యత్తు ఎక్కడ పోయి బతుకుతారు? కాబట్టి చెప్తున్నారు, ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క హిందువు, మీరు కూడా ఇంటి ముందోడు, ఇంటి వెనుకోడు, ఇంటి పక్కోడు, తోట పక్కోడు, ఎక్కడున్నా ఒక్కడు కూడా కాని రావద్దు. ప్రతి ఒక్కడు పోలింగ్ బూత్ లైన్ కనబడితే ఇదిరా భారతదేశం, ఇదిరా రామ సైన్యం అని కనబడాలని చెప్తున్నాము. ప్రతి ఒక్కరు వెళ్ళి ఉదయం 7 గంటలకు లోపలికి వెళ్ళండి. మేము చూస్తామా? లోపల మేము చూస్తామా? లోపల ఏమి? అంతరాత్మ. మీ అంతరాత్మ మరి పైన శ్రీరామచంద్రుడు ఉన్నాడు. ఒక్క నిమిషం ఆలోచించండి. అయోధ్య సీతలు ఆలోచించండి, అయోధ్య రాములు ఆలోచించండి, హిందూ దేవలు ఆలోచించండి. ఒక్క నిమిషం ఆ బాలరాముడు చూశారా? బాలరాముణ్ణి, ఆ చిరునవ్వులు, ఆ ముఖము, వందల సంవత్సరాలు ఎన్ని పాపాలు ఒక్కసారి చూడండి రాముని. కాబట్టి ఆ బాలరాముని తలుచుకొని ఈ దేశానికి కావలసిన రక్ష దక్ష. కాబట్టి ఒక్కసారి 5 ఏళ్ళు ఒక్క మచ్చ లేకుండా వేల కోట్ల అభివృద్ధి తీసుకొచ్చి, రోడ్లు కావచ్చు, బ్రిడ్జులు కావచ్చు, ఆడబిడ్డలకు 6,300 కావచ్చు, ఎన్ని రకాల అభివృద్ధి అయినా ఒక చిన్న అవినీతి మచ్చ లేకుండా తీసుకొచ్చిన సోదరుడు ధర్మపురి అరవింద్ ఒకవైపు, నరేంద్ర మోడీ గారు 3 సార్లు మూడోసారి ప్రధానమంత్రి కావాలి, సోదరుడు రెండోసారి పార్లమెంటు సభ్యులు కావాలంటే మీ ఆశీస్సులు కావాలి, మీ ఆదరణ కావాలి. అన్నీ ఒక్కటే. ఒక్కసారి చదువుతాము, మీ కాళ్ళు మొక్కడు పోతారా విషం పోయింది, వేస్తారా ఆయుష్ పోయింది గొంతులో. మీరు ఆయుష్ చోటు వేసి ఆయుష్ వస్తారా? మీ గురించి పోరాడడానికి శక్తిని ఇస్తారా? రామాలయాలు కట్టేందుకు సమయం ఇస్తారా? ఈ దేశాన్ని చూద్దాం. కాబట్టి దయచేసి చివరిగా కమలం గుర్తు కోటేసి దిగ్విజయంగా భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బోలో భారత్ మాతా.
మన ప్రియతమ నాయకులు ఇందూరు.